Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలము అనంతపురం గ్రామంలో ఏడాదికి ఒకసారి జరిగే శ్రీ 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 గంగమ్మ తల్లి జాతరకు లక్షలాది మంది భక్తులు తరలి రావడంతో అశేష భక్తజన సందోహంతో జాతర ప్రాంగణం కిక్కిరిసింది. శనివారం ప్రారంభమైన జాతరకు దారులన్నీ జాతర వైపే కదిలాయి. ప్రత్యేక అలంకరణలో శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి భక్తులకు దర్శనమిచ్చారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరజిల్లుతూ దర్శనమిచ్చిన అనంతపురం గంగమ్మను భక్తులు కరుణించి కాపాడం అమ్మ అంటూ కదిలారు. ఊరూరా బోనాలతో మొక్కులు చెల్లింపు. కస్తూరి రాజు పల్లి గ్రామం చాగల గుట్టపల్లి అమ్మవారుని అర్ధరాత్రి సమయంలో ఆరు బయట ఉంచారు. సాంప్రదాయం బద్ధంగా పళ్ళు కృష్ణారెడ్డి, రఘునాథరెడ్డి కుటుంబ సభ్యులు మొదటి బోనంగా అమ్మవారికి జంతు బలిని సమర్పించారు.